మండలంలో జరుగుతున్నటువంటి చూస్తూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి ఏ నాయకత్వం ఏదున్నా, ఏ గవర్నమెంట్ ఏదున్నా, మీరున్నా మేమున్నా పబ్లిక్ ఇబ్బంది కావద్దనే ఆలోచనతోటే మేము ఇవి పనిచేయడం జరుగుతూ ఉన్నది. మీరు రాజకీయాల కోసం మాట్లాడుతూ మీ హయాంలో అయింది, మా హయాంలో అయిందని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మేము ఈ రోజు కూడా ప్రెస్ మీటింగ్ పెట్టద్దు అనుకున్నాం. కానీ మీరు నిన్న ఏమన్నారు? జెడ్పీటీసీ నుంచి, మెంబర్ నుంచి, సర్పంచ్ నుంచి అధికారం దాకా మీరే ఉన్నారు కదా అని మాట్లాడారు. మేము ఏమడుగుతున్నామంటే ఈరోజు కావచ్చు ఉన్నాం. 2013లో ల్యాండ్ ఆక్యుపేషన్ ఎవరు చేసిర్రు? ఏ ప్రభుత్వం చేసింది? ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. 2013లో నరేందర్ ఎంఆర్ఓ ఉన్నారు. ఇందాక ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఆ ల్యాండ్ అలాట్మెంట్ ఎవరు చేస్తారు? ఎంఆర్ఓ చేసింది. కాబట్టి ఆ ల్యాండ్ ఇక్కడ ఉన్నదాన్ని సర్టిఫికేషన్ చేసి లెటర్ ఇచ్చినప్పుడే ఇక్కడ డంప్ యార్డ్ రావడం జరిగింది. వచ్చింది డంప్ యార్డ్. మా నాయకులు మాకు తెలియకుండా, లోకల్ నాయకత్వం తెలియకుండా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వచ్చు, ఇవ్వలేదు అంటలేము మేము. ఇచ్చింది. దాన్ని ఎట్లా ఆపాలనేది చూడాలా తప్ప మీరు రాజకీయాలకు మాట్లాడితే ఎట్లా? ఇచ్చిండ్రు వాళ్ళు, దాన్ని క్యాన్సిల్ చేయి. ఇప్పుడు మేము ఇచ్చిన, మేము 530, మా కాన్స్టిట్యున్సీలో 530 కోట్లు మా ప్రభుత్వం ఇచ్చింది ప్రొసీడింగ్. దాంట్లో మన కాన్కుంట రోడ్డు 2 కోట్ల రూపాయల ప్రొసీడింగ్ ఉన్నది. మన కుల సంఘాలకు 1,20,00,000 రూపాయల ప్రొసీడింగ్లు ఉన్నాయి. మన మండలంలో దాదాపు 5 కోట్ల రూపాయల ప్రొసీడింగ్స్ ఉన్నాయి. గ్రామానికి 15 లక్షల రూపాయలు. ఆ ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేసినావు కదా, మేము ఇచ్చిన ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేసినావు కదా, నువ్వు అధికారంలో ఉన్నావు. ఇప్పుడు నువ్వేం చేయాలి మమ్మల్ని? అయ్యా మీరు ప్రతిపక్షంగా ఉన్నారు, మీరు కూడా రండి, మన ప్రాంతానికి ఇది వస్తుంది, మీ హయాంలో ఇది అయింది కదా. మేము మా నాయకులు ఏం చేసినాం అప్పుడు? తెలివంగానే బడా బడా నాయకులు పర్మిషన్ ఇచ్చినా ఇక్కడ లోకల్ నాయకత్వం ఏం చేసింది తెలుసా? తెలివంగానే అక్కడ ఉన్నటువంటి ఊరు పబ్లిక్ కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ వీళ్ళందరూ రోడ్డు మీకు ఎక్కి ధర్నా చేసి, అయ్యా మా ప్రాంతంలో మీరు ఏదో బాగానే ఉంటారు మీరు, కానీ మా ప్రాంతానికి మీరు తెచ్చేస్తున్నారు, మా పబ్లిక్ తోటి ఇబ్బంది అవుతుందని చెప్పిన మాట వాస్తవమే. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పోరాడుతూనే ఉన్నాం కదా మేము. వచ్చింది కదా ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి మేము పోరాడినాం, అది ఆగింది అక్కడ. మా గవర్నమెంట్లో ఆగింది అక్కడ పని, ఆపినాం దాన్ని. మళ్ళా మీరు మీ గవర్నమెంట్ రాగానే మళ్ళీ ఏం చేసిర్రు? దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ డంప్ యార్డ్ పెట్టాలంటున్నారు. దాని అధికారం ఎవరిది? మాయంలో పునాది వేయలేం కదా మేము, ఫౌండేషన్ వేయలే కదా.
ల్యాండ్ అధికారంలో కాంగ్రెస్ అధికారంలోనే భూమి 2013లో ల్యాండ్ అలాట్మెంట్ అయ్యింది. మేము మా గవర్నమెంట్లో ఇచ్చిన మాట వాస్తవమే. మేము ఆపినాం కదా రాకుండా, మేము ఫౌండేషన్ వేయలే కదా, మేము రోడ్డు కొట్లాడి మిషన్ వలగొట్టిరు కదా, మా మీద కేసులు పెట్టి మనం పెట్టుకోమన్నాం. మా గవర్నమెంట్లోనే కదా, మా ఎమ్మెల్యే నిలదీసినాం కదా మేము. కాబట్టి ఇట్లాంటి మాటలు మాట్లాడే ముందు మన ప్రాంతానికి ఏం కావాలి ఇప్పుడు, అది ఆగాలి. మీరు అధికారంలో ఉన్నారు, మనం దొరకపోండి, మేము వస్తాం, మేము వస్తాం. మీది అది అఖిల పక్షానికి అందరిని దొరుకుకొని పోండి, పోరాడదాం దానికి. ఈ సందర్భం కాదు. దయచేసి ఇప్పటికైనా మీరు నాయకులు అందరూ ఆలోచన చేసి మన ప్రాంత ప్రజలను మనము కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నది. కాబట్టి ఆ రాజకీయాలకు వచ్చినప్పుడు నీకు ఓట్లు వేసేది నీకేస్తారు, ఎవరికి ఏ మంచి నాయకుడు ఎవరు ఉంటే వాళ్ళకి వేస్తారు. ఓట్ల రాజకీయం కాదు కదా. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, హెల్త్ మినిస్టర్ గారికి చాలా చక్కగా స్పందించింది. నేను చెప్తున్నా కదా, ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఒక ప్రతిపక్ష నేతగా, ప్రతిపక్ష పార్టీలు ఉండి మేము దామోదర నరసింహకు మా మండలం తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము. ఎందుకంటే మేము ఎప్పుడో మా అధికారంలో ఉన్నప్పుడు మేము కూడా 30 పడకల హాస్పిటల్ కావాలని మా మినిస్టర్ గారు కూడా పెట్టుకోవడం జరిగింది. అయినా అది ఆయన కాలేదు. సార్ మీరు మాకు మేము సందర్భం మా గుమ్మడిదల గ్రామంలో చూసిరు, మన చందాలు వసూలు చేస్తున్నాం సార్, చందాలు వసూలు చేసి ఈ అబ్బాయికి ట్రీట్మెంట్ అవుతున్నది సార్ అని చెప్తే ఆయన చదివిండి మొత్తం స్పష్టంగా ఓపికతో చదివి, ఇక మేము అందరం చందాలు వేసుకుంటున్నాం సార్ అని చూపిస్తే చదివి ఎంబడే మీ హాస్పిటల్ యజమానికి ఫోన్ చేసి స్పందించి.
నిజంగా బీజం పడింది 2013 సంవత్సరం. అప్పటి ఎంఆర్ఓ నరేందర్ గారు ఉమ్మడి మండల జిన్నారం ఉన్నప్పుడు ఆ ల్యాండ్ ఎక్సెస్ ఉంది, దానికి సర్వే నంబర్ లేదు, అది పరంపోడు కాదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇక్కడ 150 ఎకరాలు ఉందని చెప్పి గవర్నమెంట్కు కలెక్టర్కి రాసిన ఎంఆర్ఓ నరేందర్ రెడ్డి గారు, నరేందర్. తర్వాత దాన్ని తర్వాత 2014 అనుకో గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు ఎన్నోసార్లు ప్రపోజల్ ఇక్కడ డంప్ యార్డ్ వస్తుంది, డంప్ యార్డ్ వస్తుంది అనేది మా లోకల్గా మాకు వినబడేది. సర్వే గురించి ఏడీఆర్ శివకుమార్ గారు వస్తే కూడా అతను అడ్డుకోవడం, సర్వే చేయలేకపోవడం, ఆ మిషన్ కూడా తోచేసి కింద పడేయడం, ఆ ఊరోళ్ళు నల్లవరోళ్ళు మేమందరం కలిసి దాన్ని అడ్డుకున్నాం. తర్వాత దారి తీస్తామని వచ్చింది, దాన్ని కూడా అడ్డుకున్నాం. తర్వాత మండల తీర్మానం చేసి అప్పుడు ఎమ్మెల్యే గారు మైపాల్ రెడ్డి గారి దగ్గర లెటర్ తీసుకొని ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి అన్నారం నుంచి మొదలు పెడితే దోమాడుగు, కొంతపల్లి, వీరన్నగూడెం, గుమ్మడిదల, వీరారెడ్డిపల్లి, రామరెడ్డిబాయి, కాన్కుంట, కొత్తపల్లి, నల్లవల్లి, నాయిరెడ్డిగూడెం అన్ని గ్రామాల నుంచి తీర్మానాలు చేసి ఇక్కడ మాకు డంప్ యార్డ్ వద్దు, ఆలోచన చేయొద్దు. అప్పుడు మేము ప్రభుత్వంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ప్రభుత్వంలో ఉండి కూడా దాన్ని అపోజ్ చేయడం, ప్రతి ఒక్క సర్పంచ్ ద్వారా తీర్మానాలు తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇవ్వడం, డిఎఫ్ఓ ఫారెస్ట్ గారికి ఇవ్వడం, పొల్యూషన్ బోర్డుకి ఇవ్వడం. ఎందుకంటే ఇక్కడ ఈ మండల్ మొత్తము రైతులతో కూడుకున్న మండల్ కాబట్టి, రైతులు ఎక్కువ వ్యవసాయంతో కూడుకున్న మండల్ కాబట్టి, దాని మీద జీవనాధారంతో ఉంటారు కాబట్టి, పాడి పశువులు మారుమూల గ్రామాలలో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది వస్తే ఇబ్బంది అవుతుంది. చిన్న చిన్న రైతులు ఉన్నారు, గవర్నమెంట్ భూమి చేసుకోండి. ఆదివారం రోజు మళ్ళీ రండి, ప్రత్యేకించి కలెక్టర్ గారు ఉంటారు, అధికారులు ఉంటారు. అసలు what is what నాకు కూడా తెలవాలి, మీ అభిప్రాయం తెలవాలి, వాళ్ళ అభిప్రాయం తెలవాలని మొన్న మినిస్టర్ గారు సండే రోజు పిలిచారు. మీరు చెప్పండి, ప్రజల గురించి ఒక మినిస్టర్ పిలిచినప్పుడు మనకు చాలా మన విషయం చెప్పడానికి ఎంత ఈజీ ఉంటుందని చెప్పి మళ్ళీ ఆ రోజు నేను ఉన్నా కాబట్టి గోవర్ధన్ మేము అందరం మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ముందు వచ్చిన వాళ్ళు, ముందు పార్టీ వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఎందుకు రాలేదు అనేది వాళ్ళ అంతరంగ విషయం మాకు తెలియదు. మేము పోయినాం, ఒక మెమోరం తీసుకున్నాం, మేము వద్దనే విషయంలో స్పష్టంగా ఒక లెటర్ ఇచ్చినాం. ఆయన కూడా నిజంగా గర్వించదగ్గ విషయం ఏంటంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు మినిస్టర్ గారు. దాని మీద మీ అభిప్రాయమే నా అభిప్రాయం, మీతోనే నేనే ఉంటా, లాస్ట్ వరకు సీఎం వరకు తీసుకెళ్తా దీన్ని. మనం వద్దనుకుంటే వద్దే వద్దు, మేము ఫోర్స్తో చేసే ఏ పని కూడా చేయమని చెప్పి క్లారిటీగా చెప్పడం జరిగింది. అట్లా కాకుండా ఇది జర్మన్ టెక్నాలజీతో ఉంది, ఎవరికి ఇబ్బంది ఉండదు, ఇది మీరు చూడండి అని జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తే గోవర్ధన్ గారు మాట్లాడి చాలాసేపు ఏమన్నాడు, మేము వద్దనుకున్నప్పుడు అది చూడం, మాకు అవసరం లేదు, చూడనే చూడం, మాకు వద్దు అనే ముక్త కంఠంతో అందరం చెప్పడం జరిగింది. దాన్ని కూడా మినిస్టర్ గారు వద్దు అని ఆపడం జరిగింది. అసలు అది స్టార్టే చేయలేదు. జరుగుతున్న పరిణామంలో ఎవరు రాజకీయం చేస్తారు అనేది మీరు ఆలోచించాలి. ఒక గౌరవ మినిస్టర్ పిలిచినప్పుడు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మేము పోయినాం, పాలక పక్షంలో ఉన్నప్పుడు కొట్లాడినాం. దీంట్లో తప్పేముంది? రాజకీయం ఎవరు చేస్తారు? ఒకరోజు మీరు వస్తారు, ఒకరోజు మీరు రారు. మీ దాంట్లో మీకేరు ఉంటే మీరు మీ యూనిటీ లేకపోతే మాకేం లేదు. మేము గౌరవ మినిస్టర్ గారి దగ్గర పోయినాం, స్థానిక ఎమ్మెల్యే గారికి నెక్స్ట్ సాయంత్రం పోయినాం, అలాగే బీజేపీ రఘునందన్ రావు దగ్గర కూడా పోయినాం. మీ గవర్నమెంట్లో వచ్చింది అంటారు. అరే మేము కూడా అది ఇప్పుడు దాని కింద తీసుకుంటాం, ఎవరే లెటర్లు ఇచ్చారు, ఎప్పటి నుంచి ప్రాసెస్ అయింది అనేది మీకు కూడా మీకు కొన్ని రోజులనే తెచ్చిస్తాం, అది పేపర్లు తెచ్చిస్తాం. 2015లో ఏ సర్పంచ్ ఉన్నాడు, ఏ సర్పంచ్ గ్రామస్తులకు తెలియకుండా లెటర్లు ఇచ్చిండు, పిఓపోలకు ఏ లెటర్లు ఇచ్చిండు అనేది అన్ని పేపర్లు తీసుకొచ్చినాకనే మళ్ళీసారి మీడియా సమావేశం చేస్తాం. పోయిన తదనంతరం ఏమైంది, అప్పుడు ఒక అత్యవసరంగా ఒక హాస్పిటల్లో ఒక వ్యక్తి ఇబ్బంది పడుతున్నాడు అని గోవర్ధన్ దృష్టికి వస్తే గోవర్ధన్ ఏం చేసిన మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ కదా, ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఏ మినిస్టర్తో ఏ పని చేసుకోవాలి కాబట్టి అన్న జర మానవుడికి హాస్పిటల్ ఉన్నాడే కొంచెం డాక్టర్లకు చెప్పి కొంచెం సాయం చేయమని అడగడం జరిగింది. ఎందుకు గోవర్ధన్ ఇంత దూరం నుంచి అంత దూరం ఎందుకు పోతున్నారు, మీ ప్రాంతంలో హాస్పిటల్ లేదా? నా లేదన్నా, చిన్నగా ఉందన్న, ఒక 30 పడకల హాస్పిటల్ ఇవ్వని ఒక అవగాహన, ఒక మండల లీడర్ కాబట్టి అవగాహనతో అడిగిండు. ఆయన ఏం చేసిండు, దాన్ని పాజిటివ్గా తీసుకుండు. అరే ఇంత ఇబ్బంది పడుతున్నారు నా ప్రజలు, నా మెదక్ జిల్లా నా ప్రజలే, నేను ఒక మినిస్టర్నున్నా, 100% దూరం పోతురు, ఇబ్బంది పడుతురు, మీకు 30 పడకలు కాదు 100 పడకలు హాస్పిటల్ ఇస్తా అని ఆయన ఒక నిజాయితీగా ఒక మినిస్టర్ ఇస్తే దాన్ని కూడా రాజకీయం చేయడం తప్పు కాదు. ఎవరైనా అడగవచ్చు, ప్రాంతానికి వస్తే మీరు అడగండి, మీరు పోయి ముందు అడగండి. మీకు స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు పోయి అడగని చేత కాదు, మినిస్టర్ దగ్గరకు పోయి చేత కాదు. మండల కూర్చొని మాట్లాడితే రాజకీయం చేస్తే మీరు రాజకీయం చేస్తారు, మేము కాదు రాజకీయం చేసేది. ఆ రోజైనా ప్రజల గురించి కొట్లాడినాం, ఈ రోజైనా ప్రజల గురించి కొట్లాడతాం, రేపైనా ప్రజల గురించి కొట్లాడతాం. పదులకి ఏం ఆశ వాళ్ళే మేము ఉద్యమం పార్టీ నుంచి వచ్చినాం. మా నాయకుడు ఎన్నిసార్లు రాజీనామా చేసిండు, గెలిచిన మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్, ఆ మినిస్టర్ చేసిండు. వీళ్ళకి తప్పించుకొని తిరగలే కాంగ్రెస్ పార్టీ లెక్క. తెలంగాణ తెచ్చింది మేము. ఈరోజు మీరు మాట్లాడనీకి లేదు. కాంగ్రెస్ పార్టీలకు డెవలప్మెంట్ మీద అవగాహన లేదు. నేను చెప్తున్నా, ఉద్యమం పార్టీ నుంచి వచ్చినాం, కింది నుంచి వచ్చినాం, మాకేం కావాలో తెలుసు. మా కేసీఆర్ చిన్న మండలాలు చేసిండు, చిన్న గ్రామ పంచాయతీలు చేసిండు. ఈరోజు పంచాయతీ ఆఫీస్ కట్టినాం, ఈరోజు మండల ఆఫీస్ కట్టినాం, ఈరోజు ఇది కావాలని అడుగుతున్నాం, కొత్త మండలానికి ఇది కావాలని అడుగుతున్నాం. మేము ఒక మండల అది కట్టినాం, ఎంఆర్ఓ కట్టినాం. ఇప్పుడు మీరు కట్టండి, మేము అడిగినాం, పోయినప్పుడు అడిగినాం, తప్పేముంది చెప్పండి. ఒక మినిస్టర్ అడిగితే తప్పు ఉందా దాంట్లో? వాళ్ళు పోతేనే ఇస్తారు, మేము పోకుండా ఎట్లా ఇచ్చారు అని వాళ్ళు వస్తలేరు వాళ్ళ మినిస్టర్ దగ్గరికి, వాళ్ళ కర్మ అది. స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి పోతలేరు, రిప్రజెంటేషన్ మినిస్టర్ దగ్గరికి పోతలేరు, ఎంపీ గారి దగ్గరికి పోతలేరు. చలో మేము కానీయకుండా ఆపినాం. మా దాంట్లో అయితే స్టోన్ పడలేదు, ఆపినాం. మీరు ఆపురు, మేము వస్తాం మీ వెనక, మీకు చేయకూడతాం పోరు, బాగా చేసిరని చెప్తాం పోరు. ఏముంది, మంచిగా చేస్తే మంచిగా చెప్తాం. మేము పోయినాము, మేము పోయి మా ప్రాంతం నుంచి వద్దనే చెప్పినాము, దాంట్లో తప్పేముంది చెప్పండి. నేను ఐలేష్ కూడా వచ్చిండు ఎంపీ గారి దగ్గరికి, ఏం చెప్పినాం తమ్మి?
అవును, వాస్తవం.
మేము రాజకీయం మాట్లాడినామాట, వద్దన్నా మీరు కూడా కొంచెం చేయండి అన్న, మీరు కూడా కొంచెం సబ్జెక్ట్ ఉందన్న, కొంచెం జిహెచ్ఎంసీ మాట్లాడండి అన్న, మేము జిహెచ్ఎంసీ పరిధిలో లేమన్నా, కొంచెం సాయం చేయమని అందరం అడిగినాం ముక్తకంఠంతో.
రాజకీయం.